నవ్య వార్తలకు స్వాగతం నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలకు నిరసనగా సిపిఐ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్లో ధర్నా చేపెట్టారు పేదలకు అనేక హామీలు ఇచ్చి రెండోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఓవైపు కార్పొరేట్ సంస్థల రుణాలను మాఫీ చేస్తూ మరోవైపు నిత్యావసర ధరలను పెంచుతూ పేద ప్రజలను అడ్డివిరుస్తుందని సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు గడిపే మల్లేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు రాష్ట్రంలో నిత్యావసర వస్తువులు సరిపడా నిల్వ ఉన్న కొరతను సృష్టించి ధరలను పెంచుతున్నారని ఆరోపించారు నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలలో సామాన్య ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు వెంటనే కేంద్ర ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని లేకుంటే సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గడిపే మల్లేష్ ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు అధికారంలోకి వచ్చింది వచ్చినప్పటి నుండి కూడా బీజేపీ మోడీ సర్కార్ పేదల రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆనాడు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కానీ జిఎస్టీ తీసుకొచ్చి నిత్యావసర వస్తువుల ధరలు పెంచి పేదవాళ్ళ మీద శనిఫారం పోపుతా ఉన్నారు వ్యాస్ ధర పెంచినారు అంతే అంతేకాకుండా లక్షలాది కోట్లాది రూపాయలు బ్యాంకులలో అప్పులు తీసుకున్న వాళ్ళ రుణాలు మాఫీ చేసుకుంటా పేదవాళ్ళను మాత్రం ఇబ్బంది పెడుతూ వాళ్ళ ఆస్తులు జప్ చేస్తూ ఉన్నారు బాల్య లాంటి వాళ్ళు అనేక మంది కరోడు వాళ్ళకు ఉన్నటువంటి బ్యాంకులను రద్దు చేస్తూ ఉన్నాడు కానీ పేదవాళ్ళకు సంబంధించిన వస్తువుల మీద కుట్టుల మీద బస్సుల మీద ఉల్లిగడ్డల మీద ధరలు పెంచి పేదవాళ్లను మరింత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వంలో పేదవాళ్ళ ఇట్టవతలు వాడుకునే పేదల గురించి ఏమాత్రం ఆలోచించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు దాన్ని నిరసనగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఈపై ఆధ్వర్యంలో ఉస్నాబాద్ మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు రోజు ఉస్మానాబాద్ అంబేద్కర్ చివరస్తాలో ధర్నా నిర్వహించుకుంటున్నాం ఎందుకంటే ఈ ప్రభుత్వానికి అల్టిమేట్ ఏం చేసిన అవసరం ఉన్నది ఎందుకంటే అనేక వాగ్దాం చెప్పి మళ్ళీ రెండోసారి కూడా అధికారంలోకి వచ్చినారు అయినా పేదల గురించి ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళ సంక్షేమాన్ని పట్టించుకోకుండా పేదల రాజ్యం కోసం ఆలోచించకుండా నిత్యం ప్రయాణాలు చేస్తూ నువ్వు ప్రధానమంత్రివా ప్రయాణాల మంత్రివా అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు ఈ జీఎస్టీని వెంటనే రద్దు చేయకపోతే మరింత ధర్మం మీద నిత్యవసర వస్తువుల ధరల మీద తగ్గించకపోతే మిత్రిమ కృత్రిమ కొరతను సృష్టించి ధరలు పెంచుతున్నటువంటి ఉప్పు పప్పుల మీద ధరలు పెంచుతున్నటువంటి ఈ ప్రభుత్వ పాలకమైన అధికార నిర్దేశం మీద రేపు రోజులలో సిపిఐ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం ప్రభుత్వాన్ని స్తంభిపోయే చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం రాష్ట్రంలో నిల్వలున్నాయి కేంద్ర ప్రభుత్వం ఎక్కడెక్కడ తీసుకొచ్చినటువంటి అన్ని సరుకులు ఉన్నాయో తరకులు ఉన్నాయి ఆ తరకులు కూడా రాష్ట్రంలో చాలా నిల్వలు ఉన్నాయి ఆ నిల్వల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాడులు చేసి వాటిని బయటపెట్టి పేదవాళ్ళకు కృత్రిమ కొరతలు సృష్టించకుండా వాటిని పేదవాళ్ళకు అందించేందుకు నిల్వలు నిల్వలనే దాడి చేయాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మేము వ్యక్తం చేస్తా ఉన్నాం లేకపోతే సిపిఐ ఆధ్వర్యంలో ఎక్కడ నిలువలు ఉంటే వాటిని దాడి చేసి పేదవాళ్ళకు పంచామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం